ఓం నమస్ శివాయ శివాయ శివాయరుమ జై గురు దాత్రే నమ నమః ఓం గంగడవ తేన యాదేవి సర్వభూతేశ్వతృపేణ సంస్థ నమస్తే యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి ప్రధానంగా ఈ వెబ్సోడ్ లో అంతా కూడా మనం లగ్నాలు వాటి లక్షణాలంతా కూడా తెలుసుకుంటున్నాం కావున సింహలగ్న జాతకులంతా కూడా ప్రధానంగా ఎటువంటి లక్షణాలతో ఉంటారో తెలుసుకుంటున్నాం వీళ్ళంతా కూడా సింహలక్ష్ణ జాతకులు విశాలమైన శరీర ఆకృతి దృఢమైన శరీరం అంతా కూడా ఉంటుంది వీళ్ళంతా కూడా ఎరుపు రంగులో ఉంటారు వీళ్ళంతా కూడా విశాలమైన జీవితాన్ని జీవితం జీవిస్తూ ఉంటారు విదేశీయాణంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు విదేశాల్లో ఉద్యోగాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు అన్నిట్లో మనదే జయమనే భావనతో ఉంటారు నిత్యమంతా కూడా కార్య జయం కోసం అని చెప్పేసి కార్య సాధకులుగా ఉంటారు వీళ్ళంతా కూడా నిత్యమంతా కూడా కష్టపడే తత్వంతో ఉంటారు ఈ యొక్క విద్యా వృద్ధి కలుగుతుంది వీళ్ళకంతా కూడా మంచి విద్వాంసుల్లాగా జ్యోతిష్య జ్ఞానము పరిజ్ఞానం అనేది ఉంటుంది వీళ్ళంతా కూడా ప్రధానంగా విద్వా విద్యా సంస్థల్లో పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది సింహలక్ష్మి జాతకులు నిత్యం అంతా కూడా సూర్యారాధన చేసుకోవడం వల్ల ఆరోగ్యకరవంతమైన జీవితం ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపార లక్షణాలు అనేది ఉంటాయి వీళ్ళకంతా కూడా ప్రధానంగా వీళ్ళకి ఈ యొక్క వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి సొంతంగా వ్యాపారం పెట్టుకుంటే మంచిగా ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి అష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క జాతక ఇచ్చ అంతా కూడా మీరు ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా మీరు ప్రధానంగా మీరు సూర్య భగవానుడికి అంతా కూడా గోధుమలని దానం చేసుకోవడం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా సింహలగ్న జాతకులు బుధుడికి ప్రీతికరంగా మీరు ఈ యొక్క అంతా కూడా దేవాలయంలో బుధవారం రోజున బుధుడికి ప్రీతికరంగా దానం చేసుకోవడం వల్ల వ్యాపార అభివృద్ధి కలుగుతుంది ఏకాదశాధిపతి బుధుడంతా కూడా యోకరంగా ఉంటాడు కావున మీకు బుధుడి అనుగ్రహం కోసం అని చెప్పేసి ఈ యొక్క దానం చేసుకోవడం వల్ల బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల శుక్రవారం రోజున బొబ్బర్లు శుక్రుడు ప్రీతికరంగా దానం చేసుకోవడం వల్ల ఆనందకరమైన జీవితం జీవించడానికి దశమాధిపతి యొక్కరంగా ఉంటే గనక మీకు మంచి జరుగుతుంది తద్వారా సింహలగ్న జాతకులు శనిశ్వర దోష నివాణార్థం నల్ల నోళ్ళంతా కూడా అగ్నికి సమర్పిస్తే కనుక తైలాభిషేక కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి సుఖమైన జీవితం ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది పసుపు కొమ్ములంతా కూడా పసుపు కొమ్ము ఆడచ్చిన పసుపులంతా కూడా దేవాలయంలో శివుడికి ప్రీతికరంగా లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో కానీ మీరంతా కూడా అభిషేక అభిషేకాదుల కార్యక్రమాలతోటి పసుపుతో అభిషేకం చేసుకోవడం వల్ల మంగళకరమైన జీవితం జీవించడానికి మీకు మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది విదేశీ యోగం కోసం అని చెప్పేసి మీరు నిత్యం అంతా కూడా హనుమతారాధన చేసుకోండి మీరంతా కూడా మంచి జరుగుతుంది మంచి వేద విద్వత్తులు కలిగి ఉంటారు మీరు దైవభక్తులుగా ఉంటారు కావున గుణవంతులుగా ఉంటారు కావున ఈ లక్షణాలంతా కూడా సింహలజ్ఞ జాత వాళ్ళకి చెప్పడం జరుగుతుంది నిత్యం అంతా కూడా అధిక శ్రమతోటి శ్రమతో కూడిన సంపాదన కలుగుతుంది కావున డబ్బునంతా కూడా ఎక్కువగా ఖర్చు పెట్టకుండా ఆనందకరమైన జీవితం కోసం అని చెప్పేసి అని మీరు ప్రణాళికలు వేసుకుంటే కనుక మంచి సుఖమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గుణవంతులుగా ధర్మవద్దులుగా ఉంటారు కేమైనా నరసింహాతులకి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా రావి చెట్టుకి పదకొండు ప్రదర్శనలు చేసుకోండి నీకు మంచి జరుగుతుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు అంతా కూడా ఈ యొక్క ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ యాభై నాలుగు ప్రదక్షిణలు కానీ చేసుకోవడం వల్ల నీకు మంచి జరుగుతుంది ప్రతినిత్యం కూడా నవగ్రహ స్తోత్రాన్ని పట్టణం చేసుకుంటూ ఉంటారు శ్రీరామ జయరామ జయ జయ రామ రామ నామాన్ని జపం చేసుకోవడం వల్ల ఓం దత్తాత్రేయాయ నమ స్మరణ మాత్రైన సంతోష నమః జయ గురు దత్తాత్రేయ నమ నామాన్ని జపం చేసుకోండి మంచి జరుగుతుంది గురు లభిస్తుంది కనుక దాదా స్తోత్రాన్ని పట్టణం చేసుకోండి అష్టైష ప్రాప్తి లభిస్తూ ఉంటుంది శ్రీరామ జపం చేసుకోవడం వల్ల అప్పుల వాదల నుంచి బయటపడి మీకు ఆనందమైన జీవితం ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది కావున శనగల్ని దానం చేసుకోవడం వల్ల గురుకటాక్షను లభిస్తుంది మీరంతా కూడా ప్రధానంగా అంగారక దోషంతో బాధపడుతూ ఉంటే కనుక అంగారకుడి ప్రీతికరంగా ఈ యొక్క కందిపప్పునంతా అంతా కూడా మంగళవారం రోజున ప్రదో ప్రదోషకాలంలో కానీ ఉదయం పూట ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ప్రాతకాలంలో అంతా కూడా కుచహోరలో అంతా కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో మీరంతా కూడా కందిపప్పును దానం చేసుకోవడం వల్ల లేదు సాయంకాలం పూటైనా కానీ మనం అంతా కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ఏదన్నా ప్రసాదం కోసం అని చెప్పేసి వితరణం చేయడం వల్ల కూడా మీకు ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున కందిపప్పని దేవాలయంలో దానంగా ఇవ్వండి తద్వారా మీకు మంచి జరుగుతుంది అష్టైశ్వభ్ర ప్రాప్తి యోగం అనేది ఉన్నది మీకంతా కూడా విదేశీయాణం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మీరంతా కూడా నిత్యమంతా కూడా వృత్తిలో అభివృద్ధి కోసం అని చెప్పేసి శుక్ర శుక్రుడి ప్రీతికరంగా బొబ్బలను దానం చేసుకుంటే కనుక మంచి జరుగుతూ ఉంటుంది జయగురు దత్తాత్రేయ నమ శివాయి గురు నమ శ్రీమాత్రేయ నమ కుంభల జాతకులు ధైర్యవంతులు ధీరవంతులుగా ఉంటారు కావున ఈ యొక్క వీళ్ళు దానగుణం అనేది ఉంటుంది దైవికమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కుమ్మల జాతకులు నిదానంగా వీళ్ళు ప్రధాన విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు బంధుమిత్రులతోటి ఆహ్లాదకరంగా జీవించడానికి ఈ యొక్క ప్రతి విషయంలో కూడా వీళ్ళు ఈ యొక్క ఖర్చులు బాగా పెడుతూ ఉంటారు ఖర్చుల నుంచి బయటపడడానికి వీళ్ళంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి శుక్రుడు బుధుడు అవుతాడు గమన శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకుంటే మంచి జరుగుతూ ఉంటుంది రాహు అంతా కూడా కొంచెం దోషకారుడిగా ఉంటాడు కావున రాహుకి ప్రీతికరంగా వినువలని దానం చేసుకోవడం వల్ల మంచి విదేశీ ఆనయోగం లభించడానికి విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది కావున వీళ్ళకి మంచి జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కుంభలగ్న జాతకులు ప్రధానంగా పశ్చాయం ఉంగరాన్ని దానించడం వల్ల వీళ్ళు మంచి వ్యాపార లక్షణాలు వ్యాపారంలో మార్పులు చెందడానికి ఆస్కారం ఉంటుంది కావున పరిహారం చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా వీళ్ళు వెంకటేశ్వమి ఆరాధన చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర దోష నివాణార్థం వీళ్ళంతా కూడా నందముల్ని శనివారం రోజున దానం చేసుకోవడం వల్ల ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున రాహుకి దోషాలు ఏమైనా పోయినప్పటికీ ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వీళ్ళు కలబరి దేవాలయంలో తెల్ల గుమ్మడి దానం చేసుకోండి మీకు మంచి జరుగుతూ ఉంటుంది వ్యక్తిగత జాతకమే ప్రధానంగా ఉంటుంది కావున మీకు జాతకం ఇచ్చేటువంటి పరిహారాలు తెలుసుకోవడానికి ప్రధానంగా మా వాట్సాప్ నెంబర్కి అంతా కూడా సంభవిస్తే ఇంకా జప హోమాది కార్యక్రమాలు చేపించి చండీ హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ హోమము కాలభైరవ హోమం అంతా కూడా ఆచరించి వారాహిదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించి అంతా కూడా జాతకరిచ్చే పరిహారాలు పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది తద్వారా మీకు అంతా కూడా శుభమైన గడియలు రావడానికి ఆస్కారం ఉంటుంది మంచి కీర్తివంతులు గుణవంతులుగా ఉంటారు కుంభలగ్న జాతకులు అంతా కూడా ధనవంతులుగా ధనవంత యోగంలో పుడతారు కావున ఇక మంచి జరుగుతూ ఉంటుంది ఇటువంటి లక్షణాలతో ఉండేవాళ్ళు కొబ్బల జాతులంతా కూడా పరిహార కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది యాదేవి సర్వభూతేశు మాతృపైన సంస్థిత నమస్తస్తే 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 నమో నమ శ్రీమాత్రే నమ నామాన్ని జపం చేసుకొని నిత్యమంతా కూడా ఎవరైతే పని మీద బయటికి వెళ్తూ ఉంటారో అమ్మవారి అంతా కూడా నూట ఎనిమిది సార్లు జపం చేసుకుని బయటికి వెళ్ళండి మాకు మంచి జరుగుతూ ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నామాన్ని అంతా కూడా జపన్ చేసుకోండి తద్వారా మీకు మంచి జరుగుతూ ఉంటుంది జై గురు దత్తాత్రేయాయ నమ స్మరణ మాత్రమే సంతోషాయ జై గురు దత్తాత్రేయ నమ ఈ నామాన్ని జపం చేసుకోవటం వల్ల కూడా గురుకటాక్షం లభించి దత్తాత్రేయ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది ఈ యొక్క ప్రహరాలను అంతే కూడా చేసుకోవడం వల్ల దేవి భాగవతాన్ని కానీ కట్కమాల స్తోత్రాన్ని కానీ పట్టణం చేసుకోవడం వల్ల కూడా నీకు చాలా మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది గురుబలం అంతా కూడా మే పదిహేనో తారీఖు తర్వాత కుంభలగ్న జాతకులకి అంతా కూడా లభిస్తుంది కావున గురువు మిథున్ రాశిలో సంచారం చేసిన తర్వాత మీకు యోగకరంగా జీవితం జీవించడానికి గోచార చక్రవశాతు ఆస్కారం ఉంటుంది కావున ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పీదవాళ్ళకి వస్త్రదానము అన్నదానం చేయండి దేవాలయంలో అన్నదానం చేసేటప్పుడు మీరు అన్నదానం చేయించడానికి దానంగా ఇవ్వండి తద్వారా మీకు ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ శ్రీ వాయు గురువై నమ యాదేవి సర్వభూతేశ్వ మాతృ నమస్త నమస్తే నమస్తస్తి నమస్తస్తి నమో నమ